అన్ని పేర్లు ఇక ఏ దేవతకు ఉండవు. ముక్కోటి దేవీ దేవతలు ఉన్నారు ఈ సృష్టిలో. అయితే ఏ దేవతకు ఇలాంటి పేర్లు, ఇన్ని పేర్లు ఉండవు. ఎందుకంటే పరమశివుడు, పరమేశ్వరుడు అన్ని కర్తవ్యాలు చేశారు విశ్వ కళ్యాణం కోసం. కాబట్టి వారిని అన్ని రకాల పేర్లతో మహిమ చేస్తూ ఉంటారు. ఏ దేవత యొక్క గుడి లేకపోయినా ప్రతి చిన్న గ్రామంలో అయినా కానీ మన భారతదేశంలో శివాలయం తప్పకుండా ఉంటుంది. తప్పకుండా శివుణ్ణి పూజిస్తూ ఉంటారు. ఎందుకు అంటే శివుని యొక్క పూజ ఎప్పుడు ప్రారంభమైంది కాదు, ద్వాపరయుగం నుండి ఫస్ట్ పూజించిందే శివుణ్ణి. దానికి గుర్తుగానే మన దేశంలో పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ద్వాపరయుగ ప్రారంభ కాలంలోనే గుజరాత్లోని సోమనాథ మందిరంలో ఫస్ట్ జ్యోతిర్లింగం. అక్కడ విక్రమాదిత్య మహారాజు వజ్రాల లింగాన్ని తయారు చేసి పూజ చేసినట్లుగా చెప్తారు. అలా శివుని యొక్క పూజ అనాదిగా నడుస్తూ వస్తుంది. మరి ఇందులో అలాంటి పరమేశ్వరుడికి మనం ఎన్నిసార్లు మన జీవితంలో ధన్యవాదాలు చెప్పాలి అంటే అన్నిసార్లు చెప్పాలి, లెక్కలేనన్నిసార్లు. ఎలా అంటే ధన్యవాదాలు చెప్తూ ఉండటం వల్ల ఏమవుతుంది అంటే ఒక చిన్న కథ చెప్తారు. ఒకసారి ఒక పక్షి ఎడారిలో వెళ్తూ ఎడారిలో ఉంటుంది, బాగా నీరసంగా అలసిపోయి. ఆ దారిలో ఒక గురువు, అదే ఒక గురువు వెళ్తూ ఉంటాడు. ఆ దారిలో వెళ్తూ ఉంటే చూసి దాన్ని పలకరిస్తారు. ఏమిటి నువ్వు ఇలా పడి ఉన్నావు, ఏంటి నీ పరిస్థితి ఇలా ఉంది అంటే, అది చాలా దిగులుతో బాధతో, నా జీవితం అంతా ఇలాగే అయిపోయింది, తాగడానికి నీరు లేదు, బ్రతకడానికి ఏమీ లేవు, నాకు ఇక్కడ చాలా బాధగా ఉంది, భగవంతుడు నన్ను ఎప్పుడు కరుణిస్తాడో, నా యొక్క ఈ ఈ పరిస్థితి ఎప్పుడు మారిపోతుందో తెలియడం లేదు అని బాధపడుతుందంట. సరే, ఆ పక్షి యొక్క బాధను చూసి ఆ గురువు ఏం చేస్తాడు అంటే, సరే నేను మా గురువు దగ్గరికి వెళ్తున్నాను, ఆయన దగ్గరికి వెళ్ళి ఏదో ఒక ఉపాయం కనుక్కొని వస్తానులే అని చెప్పి వారి పెద్ద గురువు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి విషయం చెప్తాడు. చెప్పినప్పుడు ఆయన ధ్యానంలో ఆ పక్షి యొక్క జన్మల గురించి ధ్యానంలో తెలుసుకుంటారు, దాని పూర్వజన్మ ఎలా ఉంది అని. అలా తెలుసుకున్నప్పుడు అది చాలా అంటే ఏడు జన్మలుగా ఎన్నో పాపాలు చేసిందంట. అందుకు ఆ పాపాల యొక్క కర్మ భోగం ఈరోజు అనుభవిస్తూ ఉంది. కాబట్టి ఇది చాలా కఠినం, దీని యొక్క పరిస్థితి మారడం అంత ఈజీ కాదు అని చెప్పేశాడంట పెద్ద గురువు. అప్పుడు ఆయన ఈ చిన్న శిష్యుడు ఉన్నాడు కదా, ఆయన ఏమన్నారు అంటే, లేదు గురువు గారు, నేను ఆ పక్షికి మాట ఇచ్చొచ్చాను, మీరు ఏదో ఒక ఉపాయం చెప్తారు అని, కాబట్టి ఏదైనా ఒకటి చెప్పండి అంటే, అప్పుడు ఆయన ఆలోచించి, సరే నువ్వు వెళ్ళిన తర్వాత ఆ పక్షి చెప్పు ఏంటి అంటే, ప్రతి విషయంలో తనకు నీరు దొరికినా దొరకపోయినా, ఎవరు ఎలా ఏమన్నా కానీ అన్నింటికీ ధన్యవాదాలు, ఏమిచ్చినా భగవంతుడా ధన్యవాదాలు, ఎలా ఉన్నా ఎవరేమన్నా ధన్యవాదాలు అని చెప్పమని చెప్తారు. సరే అని శిష్యుడు వెళ్ళి ఆ పక్షికి అలాగే చెప్తారు. అది చెప్పగానే గురువు గారు ఒక మహామంత్రాన్ని ఇచ్చారు, దీన్ని తప్పక నువ్వు పాటించాలి, అప్పుడే నీకు ఈ పరిస్థితి మారిపోతుంది అని చెప్తాడు. సరే అని అది కూడా అలాగే చేయడం చేస్తుంది. ఇంకొక వారం రోజుల తర్వాత ఈ శిష్యుడు మళ్ళీ వేరే ఊరికి వెళ్తూ ఉంటే అక్కడ కొద్ది దూరం నుండిలోనే ఒక పక్షి యొక్క స్వరం చాలా అందంగా వినిపిస్తూ ఉంటుంది. ఎంత బాగా పాడుతుంది, ఎంత మంచి సౌండ్ ఇది అని దగ్గరికి వెళ్తాడు చూడటానికి. వెళ్తే అప్పుడు వెళ్ళగానే ఆ పక్షియే కనిపిస్తుంది. అప్పుడు అది చూసి ఆయన మళ్ళీ తిరిగి గురువు దగ్గరికి వెళ్ళి అడుగుతారు, గురువు గారు తన ఏడు జన్మల పాపాలు ఉన్నాయి, అంత ఈజీగా తొలగవని చెప్పారు, అది ఇప్పుడు ఎంత బాగా జీవిస్తూ ఉంది, ఎంత సంతోషంగా పాటలు పాడుతూ ఉంది, ఏంటిది అని అంటే అప్పుడు ఆయన ఆ పక్షి చేసినటువంటిదంతా చెప్తారు. ఏమని అంటే, ఆ పక్షి ఫస్ట్ ఆ ఎండిపోయిన చెట్టు దగ్గరే ఉండిందంట ఎడారిలో. అయితే పెద్ద గాలి తుఫాను రావడంతో ఆ చెట్టు మీద నుండి కింద పడిపోయింది. పడిపోయిన తర్వాత ఆ దుమ్ములో అది ఎలా ఉన్నా కానీ ధన్యవాదాలు చెప్పమన్నారు కదా, కాబట్టి తుఫాను వచ్చినా భగవంతుడా ధన్యవాదాలు, ఎగరలేకపోయినా భగవంతుడా ధన్యవాదాలు, ఇలా చెప్తూ చెప్తూ ఉండటం వల్ల దానికి ఓపిక వచ్చింది. ఓపిక వచ్చి ఆ ఓపిక తెచ్చుకొని కొద్ది దూరం ముందుకెళ్ళింది. ఆ ముందుకు వెళ్ళగానే అక్కడ ఒక పచ్చ గడ్డి ఉంది. ఆ గడ్డి పైన చిన్న చిన్న నీటి బిందువులు ఉన్నాయి, వాటిని తాగింది. అయినా అప్పుడు భగవంతుడికి ధన్యవాదాలు చెప్పింది, నన్ను ఆ పరిస్థితి నుంచి ఈ పరిస్థితికి మార్చావు, తాగడానికి నీరే లేని జీవితం ఉండింది, ఇప్పుడు నీరు ఇచ్చావు, అన్నింటికీ ధన్యవాదాలు భగవంతుడా అని. అలా ఆ నీరు తాగింది. దాని తర్వాత ఇంకా కొంచెం శక్తి వచ్చింది. శక్తి వచ్చిన తర్వాత మళ్ళీ కొద్ది దూరం వెళ్ళగానే ఒక చిన్న చెరువు కనిపించింది. ఇంకా అక్కడ నీరు త్రాగుతూ అక్కడ ఉన్న చెట్ల పైకి ఎగురుతూ ఆడుతూ పాడుతూ జీవిస్తూ ఉంది. సరే, అంతా బాగుంది గురువు గారు, మరి ఆ పాపాలన్నీ ఎలా పోయాయి అని అడుగుతాడనమాట.
ఎలా అంటే అదే మహామంత్రంలో ఉన్నటువంటి అద్భుతం, మ్యాజిక్. ఏంటి ఏంటా మహామంత్రం? భగవంతుడా ప్రతిక్షణం నీకు ధన్యవాదాలు అని చెప్పటం. అలా చెప్పటం వల్లే తనకి ఇలా జరిగింది. ఎందుకు? ఎందుకంటే గమనించండి, భగవంతుడా ధన్యవాదాలు అని చెప్పగానే మనకి ఏమైపోతుంది? ఫర్ ఎగ్జాంపుల్ భగవంతుడికి కాదు, మీకు ఎవరైనా సహాయం చేశారు, చేసిన తర్వాత అప్పుడు మీరు thanks అంటారు. ఎలా చెప్తారు? సీరియస్గా చెప్తారా? Thanks అని చెప్పేటప్పుడు మీ ముఖంలో ఏమైపోతుంది? చిరునవ్వు వస్తుంది. గమనించారా? ఎప్పుడైనా సీరియస్గా చెప్తారా? ఏడుస్తా చెప్తారా? బాధతో చెప్తారా? ఎప్పుడు అలా చెప్పం. Thanks అని చెప్పేటప్పుడే ఆటోమేటిక్గా మనలో సంతోషం కలుగుతుంది. దానివల్ల శరీరంలో కూడా సెరటోనిన్ అనేటువంటి హార్మోన్ విడుదలవుతుంది, సంతోషం యొక్క హార్మోన్. దానివల్ల సంతోషమే సగం బలం అంటారు కదా, కాబట్టి శక్తి వస్తుంది సైంటిఫిక్గా. ఇంకా అలాగే భగవంతుడికి చెప్పడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా భగవంతుడు నా తోడున్నారు అనే ఒక ధైర్యం వస్తుంది. Thanks అని ఎప్పుడు చెప్తాము? సంతృప్తి కలిగితే మనకు మన లోపల సంతృప్తి కలుగుతుంది. Thanks చెప్పడం వల్ల ధైర్యం వస్తుంది, భయం తొలగిపోతుంది, ఆటోమేటిక్గా శక్తి వస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా భగవంతుడి యొక్క సహాయంతో మన జీవితమే మారిపోతుంది. కాబట్టి రేపు మనం ఏం చేయాలి? ఆ పరమేశ్వరుడికి సదా ప్రతిక్షణం ధన్యవాదాలు చెప్తాం. ఎందుకు అంటే ఇది ఒక శ్రేష్ఠ కర్మ. పరమాత్ముడు ఇక్కడ ఈ బ్రహ్మకుమారీస్లో నేర్పించేది కర్మలు అందరికీ వస్తాయి. కర్మల లెక్కాచారం అనేటువంటిది అందరూ అనుభవించాల్సిందే. ఎలా ఉంటుందంటే ఎటువంటి పరిస్థితి అయినా కానీ ఈ శరీరాన్ని ఎన్ని మందులు పెట్టి, తర్వాత ఎంత మంచి ఆహారం పెట్టి, తర్వాత మంచి ఎక్సర్సైజ్ చేసి ఎన్ని చేసినా కర్మ అనేది ఒకటి ఉంటుంది అంటారు కదా, దాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో అనుభవించాల్సిందే. ఎలా ఉంటుందంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రాక్టికల్గా జరిగింది. ఒక చోట ఒక ఊరిలో ఒక ఒక అక్కయ్య శరీరం వదిలారు, అంటే చనిపోయారు. వాళ్ళ కొడుకు ఇలాగే కొత్తగా జ్ఞానం తెలుసుకున్నారు, మీరు వచ్చినట్లే ఒకటి రెండు రోజులు వచ్చిన తర్వాత సిస్టర్ని రమ్మని చెప్పారు. పదమూడో రోజు అక్కడికి వెళ్తే ఆవిడ గురించి ఏం తెలిసిందంటే ఆమెకి డెబ్బై సంవత్సరాల వయసులో శరీరం వదిలారు. అయితే అరవై సంవత్సరాల వరకు ఆమె చాలా ఆరోగ్యంగా ఉంది. అందరికీ పెట్టడం, చేయడం, అందరినీ బాగా చూసుకోవడం, వంట చేయడం అన్నీ చేస్తూ ఉండింది. ఇక దాని తర్వాత పదేళ్ళు ఎలా అంటే ఒక ఒక రకమైన వ్యాధి, ఎలాంటిది అంటే మతిమరుపు. ఎంతటి మతిమరుపు అంటే మామూలుగా మనం చెప్తూ ఉంటాం చిన్న చిన్న విషయాలు మర్చిపోయాను అని, అలాంటిది కాదు ఆవిడకి. ఆవిడకి వచ్చింది చాలా సివియర్గా ఉంది. ఎంత సివియర్గా ఉంది అంటే వాళ్ళ భర్తనే మర్చిపోయింది, పిల్లల్ని మర్చిపోయింది, ఇంటిని మర్చిపోయింది. ఇంకెంత మర్చిపోయింది అంటే అన్నం నోట్లో పెడితే నమలాలి అనేది కూడా మర్చిపోయింది, బ్రష్ చేసుకోవాలనేది మర్చిపోయింది, పడుకోవాలనేది మర్చిపోయింది, మాట్లాడాలనేది మర్చిపోయింది, అన్నీ మర్చిపోయింది. యూరిన్కి వెళ్ళాలి, బాత్రూమ్కి వెళ్ళాలనేది మర్చిపోయింది, మోషన్కి వెళ్ళాలనేది మర్చిపోయింది. ప్రతిదీ ఇంక ఏది గుర్తుకు లేదు ఆవిడకి. అలా పది సంవత్సరాలు బ్రతికింది. ఆ పది సంవత్సరాలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎంత కష్టపడ్డారంటే డాక్టర్లు చూసి, డాక్టర్లు ఇంకా ఈమె యాక్టివ్గా ఉంటే ఒకరోజు ఏమైందంటే ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయింది, ఆవిడకి ఏం తెలియదు. వెళ్ళిపోతే పట్టుకొని రావడానికి వాళ్ళు చాలా కష్టపడి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత డాక్టర్కి చెప్తే అప్పుడు డాక్టర్స్ ఆమె ఎప్పుడు పడుకొని ఉండేలా మెడిసిన్ ఇచ్చారు. యాక్టివ్గా ఉంటే లేస్తే ఇంక వెళ్ళిపోతుంది కదా, ఎంతసేపు అని కాపలా ఉంటారు ఒక మనిషికి. అలా చేశారు. దాంతో ఆవిడ ఎప్పుడు పడుకుంటూనే ఉండింది. కొన్ని రోజుల వరకు ఇంకా ట్రీట్మెంట్ జరుగుతుంది, టాబ్లెట్స్ వేసుకోవడం, తినడం, అవసరమైనప్పుడు లేపుతారు, తిండి పెడతారు, మళ్ళీ టాబ్లెట్ వేస్తారు, పడుకుంటుంది. అలాగే ఉండింది ఆమె పరిస్థితి. ఒక మనిషిని పెట్టి ఆమెను అలా సంభాలన చేశారు. ఇక దాని తర్వాత ఏమైంది అంటే తినే తిండి కూడా లోపలికి పోవడం లేదు, ఆమె నమలాలనేది కూడా అర్థం కావడం లేదు. అలా అలా మింగేటట్లు చేస్తా ఉన్నారు. కానీ ఎంతవరకు కాపాడతారు? అలా కొంచెం అనారోగ్యం ఎక్కువైపోయి శరీరం వదిలారు. మరి బాగున్న మనిషి ఉన్నట్టుండి అలాంటి పరిస్థితి వచ్చింది, అలాంటి విధంగా చనిపోవాల్సి వచ్చింది. అలా కర్మల లెక్కాచారం అనేటువంటిది చాలా ఉంటుంది ప్రతి ఒక్కరికి. కాబట్టి ఇక్కడ భగవంతుడు ప్రతిరోజు ఇక్కడ నేర్పించేది మన యొక్క కర్మల్ని ఎలా బాగు చేసుకోవాలి, బాగు చేసుకుంటేనే కదా మన జీవితం బాగవుతుంది. దానికోసం ప్రతిరోజు ఇక్కడ జ్ఞానాన్ని చెప్తూ ఉంటారు. ఆ తర్వాత శక్తిని పొందడానికి, ఆచరించడానికి యోగం కూడా నేర్పిస్తారు. పరమాత్మనితో సంబంధం యోగం అంటే. అది చెప్పేది అయిపోయిన తర్వాత ఇప్పుడు శివరాత్రి గురించి తెలుసుకున్నాక మనం అభ్యాసం చేస్తాం. అయితే శివరాత్రి పండుగ కదా, మరి ఈ పండుగ యొక్క ఆధ్యాత్మిక రహస్యంలో ఫస్ట్ శివుని యొక్క రూపాన్ని చూడండి.